తమ్ముడు, ఒకసారి నా వైపు చూడు. ఈరోజు ఏ స్థితిలో నువ్వు వచ్చినా, నీ పరిస్థితి ఎంత దిగజారిపోయినా, నీ పరిస్థితి చూసి నీకే అసహ్యమైపోయి, ఛీ, ఈ బ్రతుకు బ్రతికే కంటే చస్తే పోయింది, ఈ ఆర్థిక ఇబ్బందులు అనుభవించే కంటే చస్తే పోయింది, కుటుంబంలో ఈ అసమాధానం అనుభవించే కంటే చస్తే పోయింది, ఈ బాధలు అనుభవించే కంటే నేను చస్తే క్షణంలో నా బాధ నేను మర్చిపోతానని నీ చుట్టూ ఆవరించిన పరిస్థితులను బట్టి చస్తే బాగుండు అన్న పరిస్థితిలో ఈరోజు ఆరాధనకు వచ్చేమో. ఒక మాట, కూర్చున్న చోటే ఒకసారి ప్రభు వైపు కన్నులెత్తి, నిన్ను నమ్ముకొని బ్రతుకుతున్న వాడినయ్యా, ముఖం చాటేయొద్దయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటా, నాకు ముఖం చాటేయొద్దయ్యా, నువ్వు ముఖం చాటేస్తే నేను బ్రతకలేనయ్యా, ఒక్కసారి నా కన్నీళ్ళు చూడయ్యా, ఒక్కసారి నా దుఃఖం చూడయ్యా అని ఆయన వైపు నువ్వు కన్నులెత్తగలిగితే రెప్పపాటు కాలములో నీ పరిస్థితులు విప్లవాత్మకంగా దేవుడు మార్చటం ప్రారంభిస్తాడు.